నమస్కారం, Kiran TV ప్రేక్షకులకి స్వాగతం. నేను మీ గాయత్రి. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు గణపతి దత్తాత్రేయ ఉపాసకులు బ్రహ్మశ్రీ మురళీధర్ శర్మ గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, ప్రతి ఒక్కరికి ఉపయోగపడే ప్రశ్న ఇది. సో మనకి ఇష్టమైన వ్యక్తి మనతో జీవితాంతం కలిసి ఉండాలి అని అంటే ఏదైనా పరిహారం ఉంటుందా గురుగారు?
తప్పకుండా అమ్మ. చాలా ఇప్పటివరకు ఎక్కడ వినని ప్రశ్న ఇది. వినని అంటే చూస్తూ ఉంటా కానీ చేయాలి అంటే ఎందుకంటే కొంచెము ఇబ్బందికరంగా అనిపిస్తుంది. ఎందుకంటే కొంచెము ఈ ప్రశ్నలో స్వార్థం అధికంగా ఉంటుంది. ఎట్లా అంటే నేను మాట్లాడినటువంటి కాల్స్ దృష్ట్యా నేను ఫేస్ చేసినటువంటి అంటే వారి ద్వారా వారి బాధను నేను కళ్ళారా చూసినా కనుక నేను చెప్తున్నా. ఒక వివాహం జరుగుతుంది. ఒక వివాహం జరగడానికి ముందు మరొక ఇల్లీగల్ ఎఫైర్ ఉంటుంది.
అవును,
సో ఈ వివాహం జరిగింది, 1 year అయింది, 2 years అయింది. మళ్ళీ ఈ వ్యక్తి వీరి జీవితంలోకి రావడము, చేసుకున్న భర్తను కాదని చెప్పి వీరితో వెళ్ళిపోవాలి, నాకు ఇతను కావాలి అని చెప్పి వాళ్ళకు అనిపించడం,
ఈ మధ్య ఎవ్వరూ లాయల్గా ఉండట్లేదు.
ఇదొక ప్రశ్న. ఇక రెండవది, నిన్ను ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటాను అని చెప్పి అటువంటి ఒక స్త్రీమూర్తి కానీ పురుషులు కానీ ఒక 1 year తర్వాతనో 2 years తర్వాతనో వారిద్దరు కలిసి ఉన్న తర్వాత, లైక్ కలిసి ఒక 1-2 years ఉన్న తర్వాత ఆల్ ఆఫ్ సడన్గా విడిచేసి వెళ్ళిపోయి వేరే వివాహం చేసుకున్న స్త్రీలు తట్టుకోలేరు, ఒకవేళ పురుషులు తట్టుకోలేరు.
అవును,
దీనివల్ల ఏమిటి, స్త్రీమూర్తి ఉంది అనుకుందాం, అక్కడ స్త్రీమూర్తికి సంబంధించి ఏమైనా ఫోటోలో వాళ్ళ ఏమైనా వీడియోలో ఉన్న బ్లాక్మెయిల్ చేయడము, ఇబ్బంది కలిగించే సందర్భాలు ఉంటాయి, చెప్పలేము అవి.
ప్రైవేట్ వీడియోస్.
సో ఇలాంటివి ఎన్నో ఫేస్ చేసినటువంటి దాఖలాలు ఉన్నారు, ఇలాంటి క్వశ్చన్స్ ఇలాంటి సంబంధించినవి. సో ఓవరాల్గా మీరు అడిగినటువంటి ప్రశ్నకు ధర్మబద్ధమైంది అయితే మనం చెప్పుదాం, ఈ అధర్మానికి సంబంధించింది అంటే కష్టం. కనుక ధర్మబద్ధంగా బావ బావమరుదులు ఇష్టపడ్డారు అనుకుందాం. ధర్మబద్ధంగా నిజంగానే ఒక భార్య ఒక లైక్ ఒక స్త్రీ ఒక పురుషుడు ఇష్టపడ్డాడు అనుకుందాం. సో వివాహం కాలేదు, ఖచ్చితంగా వివాహం జరిపించేటువంటి పరిస్థితి ఉంటుంది. అనుకున్నటువంటి వ్యక్తులను అనుకున్నటువంటి విధంగా వారి జీవితంలో ఉండాలి అని అనుకున్నా, లేదా కొన్ని రోజులు గొడవలు జరిగి దూరంగా ఉన్నాము మళ్ళీ కలిసి ఉండాలి అని అనుకున్నా, అదేవిధంగా నేను పలానా అమ్మాయిని ఇష్టపడుతున్నాను, నేను పలానా అబ్బాయిని ఇష్టపడుతున్నాను, మాకు తప్పకుండా వివాహం జరగాలి, లేదా అతను నాకు దగ్గరగా కావాలి, ఈమె నాకు దగ్గరగా ఉండాలి అని అనుకునేటువంటి క్రమములో తప్పకుండా తాంత్రికమైనటువంటి వశీకరణకు సంబంధించినటువంటి ఒక సబ్జెక్ట్ అనేటువంటిది ఉంటుంది.
అవును.
ఇది ఒక పక్షికి సంబంధించి, అంటే ఇందులో వాడేటువంటి ఇంగ్రీడియంట్స్ అంటే లైక్ అందులో వాడేటువంటి పదార్థాలలో ఒకటి ఏమిటి అంటే గబ్బిలం. గబ్బిలానికి సంబంధించినటువంటి మలం, గబ్బిలానికి సంబంధించినటువంటి ఒక మలాన్ని ప్లస్ ఇంకొక 4 మనకు మూలికలకు సంబంధించి ఇంకో 4 ఉంటవి లేహ్యం.
మలం.
వాటిని మనము కొంత జప సాధన ద్వారా మంత్రించి ఇవ్వడం జరుగుతుంది. ఇది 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 ఇదైతే.
ఓకే.
ఇక రెండో విషయం ఏమిటి అంటే వశీకరణ రిలేటెడ్ ఇది మాత్రం. సో రెండో విషయం, వారికి వారే అని అనుకున్నట్టయితే తప్పకుండా వారు మనం చెప్పేటువంటి మంత్రాన్ని చదువుకోవచ్చు.
ఓకే.
సో వశీకరణలో చాలా విశేషమైనటువంటివి ఉన్నవి ఇందులో ప్రక్రియలు.
అవును.
కనుక మనకు ఇప్పుడు మీరు అడిగినటువంటి దాని మీద నుంచి చూసుకున్నట్టయితే ఖచ్చితంగా మనకు చూసుకున్నట్టయితే ఒక 10,000 సార్లు జపం చేయాలి. ఇది
10,000.
10,000 సంఖ్య జపం చేయాలి. వారి పేరును మనసులో అనుకోవాలి తప్పకుండా కూడా. ఓం ఓం హమీరి స్వాహ, ఓం హోం హమీరి స్వాహ, ఓం ఓం హ మీ రి స్వాహ, ఓం ఓం హమీరి స్వాహ, ఓం ఓం హమీరి స్వాహ అని వాళ్ళ పేరును మనసులో అనుకోవాలి. ఓం ఓం హమీరి స్వాహ ఎంత ఇది ఒక 5 అవర్స్లో అయిపోతుంది.
ఎన్ని రోజులు చేయమంటారు?
10,000 సంఖ్య జపము 21 రోజులలో చేయాలి. అంటే రోజుకు సుమారుగా ఒక 500 చేస్తే చాలు.
ఓకే.
రోజుకు ఒక 500 చొప్పున 21 డేస్ వరకు మెల్లిగా చేయాలి. ఒకసారి చేయొద్దు. ఒకసారి అన్నం ఉన్నది కానీ చెప్పి అంత తినలేం కదా, మళ్ళీ వేరే ఇబ్బంది వస్తుంది. సో డైలీ ఒక 501 చొప్పున 21 డేస్ చేయండి, ఖచ్చితంగా రిజల్ట్ వచ్చేస్తుంది.
వాళ్ళ పేరు మీద ఈ మంత్రం చదువుకుంటే సరిపోతుందా?
చేయాలి. ఒక గాజు గ్లాస్ పెట్టుకోవాలి. గాజు గ్లాస్ పెట్టుకొని ముందు కుదిరితే దాన్ని పట్టుకొని జపం చేయాలి. ఈ వాటర్ను వారికి ఇవ్వాలి, వాళ్ళు అందుబాటులో ఉంటే.
ఓకే. లేకపోతే?
లేదు అని అనుకుంటే ఈ వాటర్ను తులసి చెట్టుకు కానీ లైక్ ఏదైనా వారికి తాగించే ప్రయత్నం చేయండి. ఏదో బాటిల్లో పోసుకొని వెళ్ళి తాగేయడము, లేకపోతే అన్నంలో కలిపి లైక్ చేయడం, ఏదైనా ఒకటి చేయండి.
ఏ సమయంలో చేస్తే మంచిదంటారు బాగా?
ఇది వారి ఫ్రీ టైం ఎప్పుడైనా పర్వాలేదు, చేసుకోవచ్చు.
ప్రతి ఒక్క మంత్రం కూడా సంధ్యా సమయంలో చేస్తే మంచిదంటారు కదా!
సంధ్యా సమయము అంటే ప్రతి ఒక్క మంత్రము సంధ్యా సమయంలో చేసేటివి కొన్ని ఉంటవి, ప్రదోషకాలంలో చేసేటివి కొన్ని ఉంటవి, నైట్ చేసేటివి కొన్ని ఉంటాయి.
ఓకే. తప్పకుండా.
కనుక మరి సంధ్యా సమయంలో స్త్రీమూర్తులకైనా పురుషులకైనా వీలు కావాలి, వీలైతే చేసుకోవచ్చును. అందుకే ఏ సమయమైనా అని చెప్తున్నా. అట్లా.
తప్పకుండా గురువుగారు, మనతో విడిపోయిన వ్యక్తి జీవితాంతం కలిసి ఉండడానికి ఎంతో చక్కటి రెమెడీ తెలియజేసినందుకు ధన్యవాదాలు.
మహాదేవ.
చూసారు కదా మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువుగారిని కలవాలి, గురువుగారితో మాట్లాడాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.